అందరికీ నమస్కారం. వార్తల్లో వ్యక్తి అని సుబ్రహ్మణ్యస్వామి, తమిళనాడు ఆర్థిక శాస్త్రవేత్త, ఆయన గురించి తెలియజేసిన. ఆయన పదిహేను సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు. గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త, గణాంకవేత్త, ప్రొఫెసరు, మళ్ళీ మ్యాథమెటికల్ ఎకనామిక్స్లో విదేశీ యూనివర్సిటీలో కూడా విజిటింగ్ ప్రొఫెసర్గా ఉన్నారు. అయితే ఆయన చేసినటువంటిది ఏంటంటే పొలిటికల్ రాజకీయవేత్త కూడాను. ప్రభుత్వంలో పివి నరసింహారావు, చంద్రశేఖర్ క్యాబినెట్లో పనిచేశారు. ఆయన ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. రాజ్యసభ సభ్యుడు. తనను పై ఎవరు ఆరోపణ చేసినా దాని తర్వాత తను చాలా విమర్శనాత్మకము, విశ్లేషణాత్మకంగా పనిచే పనిచేస్తూ ఉంటారు. జయలలితపై కేసులు హైకోర్టులో పెట్టిన వ్యక్తి కూడా ఆయనే. మంచి అంటే ప్రజల తరఫున చాలా వరకు పోరాడేటువంటి పటిమ కలిగిన వాడు.